శ్రీ దత్తాత్రేయ వజ్రకవచమ్. ఓం దత్తాత్రేయః శిరః పాతు సహస్రాబ్జేషు సంస్థితః ఫాలం పాత్వానసూయేయ చంద్రమండలమధ్యగః కూర్చం మనోమయః పాతు హంక్షం ద్విదళపద్మభూః జ్యోతిరూపోక్షిణీ పాతు పాతు శబ్దాత్మకా శృతి నాసికాం పాతు గంధాత్మా ముఖం పాతు రసాత్మకః జిహ్వాం వేదాత్మకః పాతు దంతోష్టౌ పాతు ధార్మికః కపోలావత్రిభూః పాతు పాత్వశేషం మమాత్మవిత్ సర్వాత్మా షోడసారాబ్జా స్థితస్త్వాత్మావతాదుగలం స్కందౌ చంద్రానుజః పాతు భుజౌ పాతు కృతాదిభూః జత్రుణీ శత్రుజిత్ పాతు పాతు వక్షః స్థలం హరిః. సహస్రార కమలంలో ఉన్న దత్తస్వామి నా శిరస్సును రక్షించుగాక. అనసూయాకుమారుడైన దత్తుడు చంద్రమండల మధ్యంలో ఉండి అంటే నా లలాటాన్ని మరి సహస్రార కమలంలో ఉన్న దత్తస్వామి నా శిరస్సును రక్షించుగాక. అనసూయాకుమారుడైన దత్తుడు చంద్రమండల మధ్యంలో ఉండి నా లలాటాన్ని అంటే నా నుదురును కాపాడుగాక. హం క్షం అను బీజాక్షర రూప ద్విదళ పద్మ నివాసుడై అంటే ఆజ్ఞాచక్రంలో ఉండి మనోమయ రూపుడైన శ్రీ దత్తస్వామి నా భ్రుకుటిని కాపాడాలి. జ్యోతిస్వరూపుడైన శ్రీ దత్తస్వామి నా కనులను, శబ్దాత్మకుడైన దత్తదేవుడు నా రెండు చెవులను రక్షించాలి. గంధరూపుడైన స్వామి నా నాసికను, రసస్వరూపుడైన దేవదేవుడు దత్తుడు నా ముఖమును, వేద విజ్ఞాన స్వరూపుడైన శ్రీ దత్తుడు నా జిహ్వను, ధర్మస్వరూపుడైన నా స్వామి నా దంతాలను పెదవులను కాచుగాక. ఆత్రేయుడైన స్వామి నా చెంపలను, ఆత్మవిదుడైన దత్తుడు నా శరీరాన్నంతటినీ కాపాడుగాక. షోడశ కమలంలో అంటే విశుద్ధ చక్రంలో ఉండి స్వరస్వరూపుడు సర్వాత్మస్వరూపుడు అయిన శ్రీ దత్తస్వామి నా కంఠాన్ని కాపాడుగాక. చంద్రానుజుడైన శ్రీ దత్తుడు నా రెండు భుజాలను కాపాడాలి. శత్రు విజయుడైన దత్తస్వామి భుజముల నుండి మెడ వరకు ఉండే ఎముకలను రక్షించాలి. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన స్వామి నా వక్షస్థలాన్ని రక్షించుగాక.
కాదిటాంతా ద్వాదశారా పద్మగోమరుదాత్మకః యోగీశ్వరేశ్వరః పాతు హృదయం హృదయస్థితః. పార్శ్వే హరిః పార్శ్వవర్తి పాతు పార్శ్వస్థితస్మృతః. హఠయోగాదియోగజ్ఞ కుక్షీం పాతు కృపానిధిః. ఢకారాది ఫకారాంత దశారసరసీరుహే నాభిస్థలే వర్తమానో నాభిం వహ్యాత్మకోవతు. వహ్నితత్వమయో యోగి రక్షతాన్మణిపూరకం. కటిం కటిస్థ బ్రహ్మాండ వాసుదేవాత్మకోవతు. బకారాది లకారాంత షట్పత్రాంబుజబోధకః జలతత్వమయో యోగి స్వాదిష్టానం మమావతు. కా నుండి ఠా వరకు గల ద్వాదశ దళ కమలంలో అంటే అనాహత చక్ర స్థితిలో ఉన్న యోగీశ్వరుడైన దత్తుడు హృదయస్థరూపుడై వాయురూపుడై నా హృదయాన్ని రక్షించుగాక. స్మర్తృగామిగా పార్శ్వవర్తిగా ఉండే దేవదేవుడు నా పార్శ్వాన్ని కాపాడాలి. యోగవిధుడు దయామయుడైన దత్తుడు నా ఉదరాన్ని రక్షించాలి. ఢకారం నుండి ఫకారం వరకు ఉన్న దశదళ కమలంతో కూడి అగ్నితత్వమయుడు మణిపూరక చక్రంతో కలిసి నా నాభిని రక్షించాలి. సకలంలో తాను తనలో సర్వము ఉన్న స్వామి నా కటి ప్రాంతాన్ని రక్షించుగాక. బకారం నుండి లకారం వరకు గల షడ్దళ కమలం అంటే స్వాదిష్టాన చక్రాన్ని జలతత్వరూపుడై కాపాడాలి. సిద్ధాసన సమాసీన ఊరు సిద్ధేశ్వరోవతు. వాదిశాంతా చతుష్పత్ర సరోరుహ నిబోధకః. మూలాధారం మహీరూపో రక్షతాద్వీర్య నిగ్రహీ. పృష్టం చ సర్వతః పాతు జానున్యస్తకరాంబుజః. జంఘే పాత్వవధూతేంద్ర పాత్వంగ్రీతీర్థపావనః. సర్వాంగం పాతు సర్వాత్మా రోమాణ్యవతు కేశవః.
చర్మం చర్మాంబరః పాతు రక్తం భక్తిప్రియోవతు. మాంసం మాంసకరః పాతు మజ్జాం మజ్జాత్మకోవతు. అస్థీని స్థిరదీహి పాయాన్ వేదాం వేదా ప్రపాలయేత్. శుక్రం సుఖకరః పాతు చిత్తం పాతు దృఢాకృతిః. మనోబుద్ధి అహంకారం హృషీకేశాత్మకోవతు. కర్మేంద్రియాణి పాత్వీశ పాతు జ్ఞానేంద్రియాణ్యజః. సిద్ధాసనస్థుడై సిద్ధేశ్వరుడు నా రెండు ఊరువులను రక్షించాలి. శ్రీ దత్తస్వామి నా మూలాధార చక్రాన్ని, నా పృష్ఠ భాగాన్ని సర్వాన్ని రక్షించాలి. అవధూతేంద్రుడైన శ్రీ దత్తస్వామి నా రెండు పిక్కలను కాపాడాలి. తీర్థపావనుడైన స్వామి నా పాదాలను, సర్వాత్ముడైన దేవదేవుడు నా సర్వాంగాలను, కేశవుడు నా రోమాలను రక్షించుగాక. మృగచర్మధారి అయిన శ్రీ స్వామి నా చర్మాన్ని, భక్త ప్రియుడైన దత్తుడు నా శరీరములోని రక్తాన్ని మాంసాన్ని కాపాడాలి. స్థిరబుద్ధి అయిన స్వామి నా ఆస్తులను, బ్రహ్మస్వరూపుడైన శ్రీ దత్తుడు నా ధారణాశక్తిని, సుఖప్రదాత అవధూత అయిన స్వామి నా చిత్తాన్ని రక్షించాలి. ఇంద్రియాలకు అధినేత అయిన శ్రీ దత్తస్వామి నా మనోబుద్ధి అహంకారాలను రక్షించాలి. ఈశ్వరుడైన ఆ స్వామి నా జ్ఞానేంద్రియాలను రక్షించాలి. బంధూన్ బంధూత్తమః పాయా శత్రుభ్యః పాతు శత్రుజితు. గృహారామధనక్షేత్ర పుత్రాదీన్ శంకరోవతు. భార్యాం ప్రకృతివితు పాతు పశ్వాదీన్ పాతు శారంగభృత్. ప్రాణాన్ పాతు ప్రధానజ్ఞో భక్ష్యాదీన్ పాతు భాస్కరః. సుఖం చంద్రాత్మకః పాతు దుఃఖాత్ పాతు పురాంతకః. పశూన్ పశుపతిః పాతు భూతం భూతేశ్వరో మమ. ప్రాచ్యాం విషహరః పాతు పాత్వాగ్నేయాం మఖాత్మకః. యామ్యాం ధర్మాత్మకః పాతు నైర్యుత్యాం సర్వవైరిహృతో. వరాహః పాతు వారుణ్యాం వాయవ్యాం ప్రాణదోవతు. కౌబేర్యాం ధనదః పాతు పాత్వైశాన్యాం మహాగురుః. ఊర్ధ్వం పాతు మహాసిద్ధ పాత్వదస్తాజ్జటాధరః.
రక్షాహీనం తు యత్స్థానం రక్షత్వాదిమునీశ్వరః. కవచార్థానుసంధాన యోగ్యతా సిద్ధహేతవే మాలామంత్రం ఫలేద్దాత్వా స్వాత్మానం దత్తభూషితం. ఉత్తమ ఆత్మబంధువైన శ్రీ దత్తస్వామి నా బంధువులను రక్షించుగాక. శివస్వరూపుడైన స్వామి నా సకల సంపదలను పుత్రాదులను రక్షించుగాక. ప్రకృతి తత్వ మర్మ విధుడైన శ్రీ దత్తుడు నా జీవన సహచరులను కాపాడాలి. శారంగ ధనుర్ధారి అయి విష్ణురూపుడైన దత్తప్రభుడు నా ప్రాణములను, నేను భుజించే భక్ష్యాలను భాస్కరుడై ఆరోగ్యమయం చేసి రక్షించుగాక. చంద్రరూపుడైన శ్రీ స్వామి నా సకల శాంతమయ సుఖాలను, త్రిపుర వైరి అయిన శివస్వరూపుడైన దత్తుడు నా సమస్త దుఃఖాల నుండి రక్షించుగాక. పశుపతి అయి నా పశువులను, భూతేశ్వరుడైన దత్తనాథుడు నా ఐశ్వర్యాన్ని యోగసిద్ధిని రక్షించుగాక. విషహరుడైన శ్రీ దత్తుడు నన్ను తూర్పు దిక్కున, యజ్ఞరూపుడై ఆగ్నేయ దిక్కున, ధర్మస్వరూపుడై దక్షిణాన, శత్రుహరుడై నైరుతి దిశలో నన్ను రక్షించుగాక. వరాహరూపుడై పశ్చిమ దిశలో, సకల లోక రక్షకుడై వాయువ్య రూపుడై వాయవ్య దిశలో, ధనపతి అయిన కుబేరుడై ఉత్తర దిశలో, జగద్గురుడైన శివస్వరూపుడై ఈశాన్య దిశలో నన్ను రక్షించాలి. మహాసిద్ధ స్వరూపుడై ఊర్ధ్వం అంటే పైనుండి, జటాధరుడైన దత్తుడై అదో దిశ అంటే క్రింద నుండి నన్ను రక్షించాలి. సకల లోక రక్షకుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి సకల దిశల నుండి నన్ను రక్షించుగాక. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.